రెండు వైపులా శుభ్రపరచుకుంటూ ముందుకు వెళ్ళాలి. శుభ్రం చేసుకుంటూ
కాబట్టి మీరు డస్ట్బిన్ లో వేసుకొని ఆ పై
Please cooperate. Please cooperate.
అంతే ఎలబా కాంతి ఎలబా చిన్న చీపురు వస్తుంది.
రెండు వైపులా శుభ్రపరచుకుంటూ గడియాస్తంభం వరకు వెళ్ళవలసి ఉంటుంది.
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని పరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందరూ కూడా ఈరోజు ఒక గంట శ్రమదానం చేస్తూ ఉన్నాము. ఇందులో మున్సిపల్ సిబ్బంది, ప్రజలు మరియు వాకర్స్ అసోసియేషన్, రోటరీ క్లబ్, వివిధ స్వచ్ఛంద సేవ సంస్థలు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషదాయకం. మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని వైడ్గా కవర్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఈ యొక్క గంట దేశ సేవలో మనము శ్రమదానం చేస్తూ ఉన్నాము. స్వచ్ఛత అనేది రోజువారీ ఒక అలవాటు అవ్వాలి. ఇంట బయట స్వచ్ఛంగా ఉండాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనము బ్యాన్ చేసి రీయూజబుల్ మెటీరియల్ని మనం వాడాలని కోరుతున్నాను. అలాగే మన ఊర్లో ఎక్కడైనా క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్ అంటాం, అంటే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్.
హలో, అంటే అక్కడ మన చెత్త వేసే అలవాటు ఉంటుంది. ఒక క్రాస్ ఉండొచ్చు, లేదా ఒక కార్నర్ ఉండొచ్చు, లేదా ఒక ఖాళీ సైట్ ఉండొచ్చు. సో అలాంటివి కూడా లేకుండా, ఎందుకంటే ఇంటింటి నుంచి కూడా చెత్త సేకరణ జరుగుతూ ఉన్నప్పుడు అవి అవసరం లేవు. దాన్ని స్వచ్ఛంగా క్లియర్ చేసి అక్కడ చెట్లు నాటే కార్యక్రమాన్ని చేసి చీరాల పట్టణం మరియు బాపట్ల జిల్లాని స్వచ్ఛ బాపట్లగా, స్వచ్ఛ చీరాలగా మార్చుదామని మీ అందరికీ కోరుతూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.